ఏలూరు ప్రజల హృదయ సామ్రాజ్యాన్ని మధురంగా అలంకరించింది అలంకార్ స్వీట్స్ అండ్ బేకర్స్. అమ్మ ప్రేమలో కమ్మదనం, అలంకార్ స్వీట్స్ లో మాధుర్యం రెండు ఒక్కటే. ఇప్పుడు ప్రతి సందర్భాన్ని వేడుక చేసుకోవడానికి Alankar sweets, cakes, biscuits, milk shakes, pizza, burger, ice creams, sandwich ఆనందం మీ అందరికీ అందుబాటులో. Alankar sweets and bakers, Ramamahal centre, RR Peta, Eluru మరియు fire station centre, NR Peta, Eluru.
రా బాబు తొందరగా మనకి ఫోటోలు.
ఎక్కడ వరకు?
ఓకే.
ఓకే.
వస్తుంది.
మొబైల్ కనపడతలేదు.
డైరెక్షన్ చెప్పబోయా నువ్వు, డైరెక్షన్ చెప్పు.
స్పీకర్ రావాలి కదమ్మా.
శుభ్రం తీసుకురమ్మన్నారు మరి మా ఉక్కుపాదం మా
ప్రతి కింద కాడి కట్టేసి చూసేయాలి వాళ్ళు.
ఏంటి గురు?
ఏంటి వంగినా కూడా నీకు వచ్చాను నిన్న.
కింద నుంచి చేస్తున్నాడు అయ్యా.
హలో.
వినాయక్ మధు పక్కన రండి. తమ్ముడు కొద్దిగా ఎన్నికి వస్తే అందరు మన అందరికి వస్తారు.
అక్కడే.
అలా సార్, అలా అలా సార్.
సంతకాలు అయిపోయినాయా?
సంతకాలు పెట్టి రాత్రి పెట్టి.
చేసేసి ప్రింట్ అయిపోతే చెప్తాను, పంపించు. ఎవరంటే చాలా కాపీ ఉంది.
అలా సార్.
దర్శనం కోసం.
విజువల్స్ కావాలి కదా.
తీసానా? ఓకే ఓకే
ఏంటి గురు నువ్వు కానిస్టేబుల్ లాగా తీసే గురు.
ఓకే ఓకే తీసుకో అన్న, వెళ్ళిపోయారు కదా అని
ఏంటి భగవంతుడు మనకు అలాంటి అవకాశం ఇచ్చాడు అనుకో.
తీసుకెళ్ళండి. ఓకే సార్, ఇక్కడ కాదు అయిపోయిందండి.
రోజు రేపు పెట్టుకుందాం. ఎక్కడికి వెళ్తున్నారు? పార్ట్నర్ వస్తుంది. వాళ్ళు ఎవరైతే ఉన్నాడో ఆ మార్చిన వాళ్ళు ఆడు ఓం నమ శివాయ అంటాడు, తిరుగుతూ ఉంటాడు వైర్లు తీసుకుని.
మార్చడానికి ఏమున్నదన్న, ఎవరిని మారుతారు?
స్నాక్స్ కింద పెట్టలేదా? లోగోలు తీసి పెడతానంటే తీసి పక్కన పెట్టుకుంది, జాగ్రత్త పెట్టుకో సత్యారావు, జాగ్రత్త. రండి రండి, పెట్టు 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 పెట్టు. ఇంకా ఎందుకు బయట పెట్టుకుంది? మరి పొట్లాగి లాగి ఇలా వాళ్ళకి తెలుసు మన కథ.
ఓకే ముద్దాలు ఉంటాను.
నీ లోపల ఇంకో ఇంపార్టెంట్ టాస్క్ అయిపోతే
సార్ ఇటు
ఎస్పీ గారు
ఓకే ముద్దాలు ఉంటాను ఉండే.
సార్ ఒకసారి
ఒకసారి పైకి అని చూడండి సార్.
ఇక్కడ
సార్ కొంచెం ఎదరకరారా?
వస్తా వస్తా, మీరు ఇంకా అప్పుడే
దుర్గనా
లక్షలు ఎలాగలా ఆ స్వామిని అడుగు.
సురేష్ లోగోలు తీయండి మరి.
ఎవరైతే ఆ స్వామి అడిగాడు. రాజకీయం గీజకీయం ఇక్కడ ఏం సంబంధం లేదండి. వీడు చేసే పనులకి నేను కదలకూడదు. ఓకే సార్, ఉండు పెడుతుగాను. రెడీయా? ఓకే. మీడియా మిత్రులందరూ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు, అందరూ కూడా welcome. నిన్న మన ఏలూరు రూరల్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఎస్ఎంఆర్ గార్డెన్స్ ఏరియాలో పేకాట స్థావరం పైన మెరుపుదాడి నిర్వహించడం జరిగింది. ఎస్పీ గారికి వచ్చినటువంటి సమాచారం మేరకు ఈ యొక్క స్పెషల్ టీం మళ్ళీ రైడ్ చేయడం జరిగింది. ఎస్ఐ దుర్గాప్రసాద్ గారు, సిఐ సత్యనారాయణ, అదేవిధంగా మన 2 టౌన్ ఎస్ఐ దానం గారు మరియు మన రూరల్ పోలీస్ స్టేషను అలానే అర్బన్ పోలీస్ స్టేషన్ సిబ్బంది అందరితో కలిసి వెళ్ళి ఈ పైన ఈ పేకాట స్థావరం మీద దాడి చేయడం జరిగింది. ఈ దాడిలో ముఖ్యంగా దీన్ని పిల్లల వెంకటేష్ ఎలియాస్ గుట్కాలు మరియు పెద్ది శ్రీను సన్ ఆఫ్ సుబ్బారావు, నందమూరి వెంకటరత్నం మరియు 30 మంది వీళ్ళందరూ కలిసి ఒక ఆర్గనైజ్డ్గా ఇతను గేమింగ్ పెట్టించాడు. దీని మీద రైడ్ చేయటం జరిగింది. ఈ రైడ్లో భాగంగా సుమారు 8,10,000 రూపాయలు స్వాధీనం చేసుకోవడంతో పాటు మరియు 21 సెల్ ఫోన్లు, 4 కీప్యాడ్ ఫోన్లు, అదేవిధంగా ఒక మోటార్ సైకిలు, తర్వాత ఒక 15 పేక ముక్కలు కూడా సీజ్ చేసుకోవడం జరిగింది. కాబట్టి వీళ్ళందరినీ కూడా ఈ కేసులో వీళ్ళపైన ఆర్గనైజింగ్ యాక్ట్ కింద కూడా రిజిస్టర్ చేయడం జరిగింది. అదేవిధంగా వీళ్ళందరికీ గతంలో కనుక హిస్టరీ ఉంటే కనుక దీని మీద కూడా తీవ్రంగా చర్యలు తీసుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. ముఖ్యంగా ఈ ఆర్గనైజర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అబ్స్కాండ్ అయ్యారు. అతన్ని పట్టుకోవటం కోసం ప్రత్యేక బృందం కూడా ఏర్పాటు చేశాము. ఎవరైతే ఈ ఆర్గనైజ్డ్ గేమింగ్ చేయటం చట్టరీత్యా నేరం, వాళ్ళ మీద భవిష్యత్తులో మరిన్ని తీవ్రమైన చర్యలు తీసుకోవడంతో పాటు చెప్తున్నాము, ఆర్గనైజర్ అందరూ గుర్తుపెట్టుకోండి, మీరేదో ఈరోజు తప్పించుకున్నామని అనుకోకండి. మీరు కనుక ఇదే పందా కొనసాగిస్తే మిమ్మల్ని పీడీ యాక్ట్ కింద, ప్రివెన్షన్ అండ్ డిటెన్షన్ యాక్ట్ కింద కూడా మిమ్మల్ని లోపల పెట్టడంలో ఎటువంటి సందేహం పడొద్దు. ముఖ్యంగా ఈ పేకాట ఆడటం వలన చాలామంది మహిళల జీవితాలు చీకటి రోజులతో పాటు చాలామంది అప్పుల పాలై సూసైడ్ చేసుకోవడంతో పాటు చాలా దొంగతనాలు జరగడానికి కూడా కారణమవుతుంది. కాబట్టి ఈ యొక్క ఆర్గనైజర్స్ అందరికీ తీవ్రంగా హెచ్చరించి చెప్తున్నాం, మర్యాదగా మీరు ఇలాంటి కార్యక్రమాలు మానుకోండి. ఎటువంటి పరిస్థితుల్లో కనుక ఇట్లాంటి కనుక కొనసాగిస్తే మీకు ఖచ్చితంగా దీనికి తగిన శిక్ష మీరు అనుభవిస్తారని మాత్రం క్లియర్గా చెప్తున్నాం. ఈ కఠినంగా కూడా వ్యవహరించడానికి వెనకాడబోమని కూడా తెలియపరుస్తున్నాం. వీళ్ళందరి మీద ఎఫ్ఐఆర్ కట్టడం, ఆర్గనైజింగ్ యాక్ట్ కింద కేసు కట్టడం కూడా జరిగింది. సో రాజకీయ నాయకులు అన్ని పార్టీ వాళ్ళు ఉన్నారు ఇందులో. ప్రతి ఒక్కళ్ళు, ప్రతి మనిషి ఒక పార్టీ, అందులో వీళ్ళు కూడా అందులో ఉన్నారు.
సార్ 29.5 లక్షలు దొరికినాయంట కదా సార్.
29.5 లక్షల
దానికి 8 చేశారంట.
అది రాంగ్ అండి. మాకున్న, నేను స్వచ్ఛందంగా చెప్తున్నా, 8 అక్కడ దొరికింది.
లెక్క పెట్టలేదు.
వీడియో కూడా తీసాం, వీడియో కూడా ఉన్నాయి, వీడియోతోటే జరిగింది, వీడియో కెమెరాలు ఉన్నాయి.
3ంటిగా 6ంటికి.
ఓకేనా? రైట్. నువ్వే సమాధానం చెప్పాలి. 29 అంటే చూడు.
Sir sir ఒకసారి
1,30,00,000 ఆడలేదు కదా, ఆడలేదు కదా.
1,30,000 అయ్యా అని మర్చిపోతాం. కొత్త బంతి అండి, లోపల బయట గేమ్ ఆఫ్ ఛాన్స్. ఇది స్కిల్ గేమ్ కాదు, ఇది గేమ్ ఆఫ్ ఛాన్స్. వెళ్ళి డబ్బులు వేసుకుంటూ ఉంటారు, మీకు తెలుసా ఇదంతా. ఎలా అంటే ఇక బ్యాక్ అయితే లోపల బయట అంటారు కదా, అట్లా గేమ్ ఆఫ్ ఛాన్స్.
సార్ ఇక్కడే లోకల్లోనా, ఎక్కడెక్కడి నుంచైనా?
లేదు సార్, వీళ్ళు కొంతమంది బయట గుడివాడ వాళ్ళు కూడా వచ్చారు. అదే ఈ ఆర్గనైజింగ్ కాబట్టి వీళ్ళందరూ కూడా వివిధ ప్రదేశాల నుంచి వచ్చారండి.